నిన్నటి వీడియోలో మనం అయితే రిషికేష్ నుంచి అయితే యమునోత్రికి ఎలా వెళ్ళాలి, బస్ టికెట్స్ ఎక్కడ దొరుకుతాయి, ఇవన్నీ అయితే మనం అయితే నిన్న వీడియోలో అయితే మనం పూర్తిగా చూసాము. మనమైతే ట్రావెలింగ్ కూడా చేసాము. బట్ ఆ బస్సు ఏంటంటే ప్రాబ్లం వల్ల ట్రావెలింగ్ జర్నీ వల్ల అయితే ఆగిపోయింది. తర్వాత రోజు ఏమైంది, మనం యమునోత్రికి వెళ్ళామా లేదా, ట్రాఫిక్ క్లియర్ అయిందా లేదా అనేది అయితే ఈ వీడియోలో మీరు పూర్తిగా చూడగలుగుతారు. ప్లీజ్ నా ఛానల్ని కొత్తగా చూస్తుంటే లైక్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Hi friends, good morning, welcome to Vinay vlogs. మేమైతే నిన్నటి నుంచి మాత్రం ఇక్కడే అయితే స్టే చేస్తానే ఉన్నాము. ట్రాఫిక్ అయితే గింత కూడా కదలలేదు, మేము ఇలానే ఉన్నాము. ఇక్కడ చుట్టుపక్కల మాత్రం కొండలు మాత్రం సూపర్ ఉన్నాయి. నైట్ కూడా బస్సులోనే పడుకు. నిన్న మార్నింగ్ అయితే ఎక్కాము, ఇంకా మేమైతే యమునోత్రికి అయితే వెళ్ళలేదు. ఫుల్గా ట్రాఫిక్ అయితే ఇంతే ఉంది. అనవసరంగా అయితే ఎక్కేసినట్టున్నది ఈ రోజైతే, మా రోజు కాదన్నట్టే ఉంది ఫుల్. అసలు నిన్నటి నుంచి ఆడోళ్ళు కానీ అంత ఇబ్బంది పడుతున్నారు. బట్ ఏంటంటే పోలీసులు కానీ ఏమి కానీ no response, no any issues. But ఇక్కడైతే తినడానికి కూడా ఏమీ దొరకట్లేదు, ఏం లేదు. చాలా సేపు నుంచి అయితే ఇట్లా ఉన్నాము. ఇప్పుడే సన్ రైజ్ అవుతుంది కొండలు. బట్ ఇక్కడ చలి కూడా చాలా విపరీతంగా ఉంది, మస్తు చలి పెడుతుంది ఇక్కడైతే. టెన్ డిగ్రీస్ దాకా ఉంది టెంపరేచర్ ఇక్కడైతే. రూమ్ కూడా లేదు, ఒకటే వాష్రూమ్ ఉంది ఇక్కడ, చాలా ఘోరంగా ఉంది. అయితే ఇక్కడ వెయిట్ చేస్తున్నారు, నిన్న ఈవినింగ్ నుంచి ఇలానే ఉన్నారు. వాష్రూమ్స్ లేవు, ఏం లేవు, అంతా చాలా ఘోరంగా ఉంది సిచ్యువేషన్. ఇక్కడ మాత్రం నేను అటు ఇటు తిరుగుతుంటే మాత్రం ఒక అద్భుతమైన నేను చూశాను. అగో దూరంగా మీకు కనబడుతూనే లేదో, అగో అది అది ఇదిగో మంచు కొండలు. ఆ మంచు కొండల నుంచి కరిగి వచ్చిన వాటరే ఇక్కడ యమునోత్రికి అయితే వస్తున్నాయి. ఫుల్ ఉన్న మంచు కొండలు మాత్రం చూస్తే సూపర్ అనిపించింది నాకు. ఏంటి ఇప్పుడు దాకా అక్కడే ఉన్నాడు, సడన్గా బస్సులో వీడియో వచ్చింది అనుకుంటున్నారా?
బార్కోట్ నుంచి అయితే ఉత్తరకాశీకి అయితే బస్సెస్ ఉంటాయి.
అక్కడ నుంచి అయితే జంపు జలాని యమునోత్రికి అయితే ఇంకా ఇంకొక వన్ డే అయితే అలానే ఉండాలనేసి అయితే అన్నారు.
ఇక్కడ నుంచి అయితే ఉత్తరకాశీకి అనేసి అక్కడ నుంచి గంగోత్రి బస్ తీసుకొని వెళ్ళాల్సి వస్తుంది.
సో అక్కడ నుంచి అయితే వెంటనే ఇక బ్యాక్ అయితే వచ్చేసేసి మనం అక్కడ నుంచి అయితే ఉత్తరకాశీకి అయితే జర్నీ చేసాము.
బస్సు ట్యాక్సీ.
ఎందుకు అంటే మన గంగోత్రికి అయితే ఉత్తరకాశీ నుంచి అయితే వెళ్ళాలి. మనం అయితే అక్కడ నుంచి బార్కోట్ వచ్చేసి బార్కోట్లో అయితే మనం బస్ బుక్ బస్ తీసుకున్నాము. ఆ బస్సులో ఎక్కేసి అయితే అక్కడ నుంచి అయితే ఉత్తరకాశీకి అయితే బయలుదేరాము. ఎందుకంటే చాలా లేట్ అయిపోతుంది, మనం పెట్టిన హాలిడేస్ కూడా సరిపోవట్లేదు. సో అందువల్ల అయితే గంగోత్రికి వెళ్ళడానికి అయితే రెడీ అయ్యాము. మాకు పక్కన అయితే గంగోత్రి నది పారుతుంది. రోడ్డు కూడా చాలా డేంజరస్గా ఉంది. మనం కొంచెం దూరం వచ్చిన తర్వాత ఉత్తరకాశీ వచ్చిన తర్వాత ఇక్కడైతే రాళ్ళ వర్షం పడింది. రాళ్ళ వర్షం మాత్రం నేను ఫస్ట్ టైం అయితే చూస్తున్నాను. మీరు కూడా ఇంతకుముందు చూసి ఉంటే మాత్రం మీరైతే కామెంట్లు అయితే మెన్షన్ చేయండి. రాళ్ళ వర్షం చూసారా ఎలా పడుతున్నాయో, మంచుగడ్డలు టప్ప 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 పడుతున్నాయి. మీద పడుతుంటే మాత్రం నెత్తి బొప్పి కడుతుంది. సూపర్ ఉంది ఇక్కడ, నేను ఫస్ట్ టైం కదా. సో చాలా పెద్ద వర్షం అయితే పడింది. మాకు ఇక్కడ నుంచి అయితే వెహికల్స్ లేవు, ఏం లేవు. లాస్ట్కి అట్లీస్ట్ అయితే తర్వాతకైతే మనం ఇక్కడైతే ఒక వెహికల్ తీసుకున్నాము. మనకి అక్కడ నుంచి అయితే గంగోత్రికి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ దాకా ఛార్జ్ చేశారు.
చాయ్ అయితే తాగుతున్నాం.
మనమైతే ఒక చాట ఆగేసినాం, అక్కడ టీ తాగుదామని అయితే ఆపినాము.
అయితే మైనస్ ఎయిట్ డిగ్రీస్ ఉంది టెంపరేచర్, చల్లగా ఉంది.
సో ఇక్కడ కూడా మనం ఏమైనా తిన్నా, మార్నింగ్ నుంచి అయితే ఏమీ తినలేదు, చాయ్ అయితే తాగుతున్నాము. ఒక లేస్ ప్యాకెట్ అయినా ఒక చాయ్ తీసుకున్నాము. సో తర్వాత అయితే మ్యాగీ కూడా తిందాము అని అయితే డిసైడ్ అయిపోయినాము. ఇక ఏం లేవు ఇక్కడ, మ్యాగీ రొట్టెలు తప్ప ఏం దొరకవు. సో అయితే మ్యాగీ అయితే తీసుకున్నాము.
మ్యాగీ వచ్చేసి అయితే ఫిఫ్టీ రూపీస్ దాకా వీళ్ళైతే ఛార్జ్ చేస్తున్నారు, చాలా కాస్ట్ ఉంది. సో మ్యాగీ మాత్రం ఇంకైతే ప్రిపేర్ కాలేదు, చూద్దాం ఎట్లుంటుందో. ఇక్కడ చూస్తుంటే మాత్రం సీనరీ మాత్రం అబ్బాబా బాబా, ప్రతి ఒక్క సీనరీ మాత్రం ఏకదమ్ అనిపించింది. చూసారా, మ్యాగీ అయితే ఫైనల్లీ తయారైపోయింది. చూడటానికి మాత్రం ఇలా ఉంది మ్యాగీ. అదైతే మన సరిగ్గా ఉడకను కూడా ఉడకలేదు. సో మళ్ళీ అయితే మేమైతే ఇక్కడ ట్రాఫిక్లో అయితే చిక్కుపడిపోయినాము. మళ్ళీ ఇక్కడ కూడా ట్రాఫిక్ ట్రాఫిక్ ట్రాఫిక్. చార్ధామ్ యాత్రలో ట్రాఫిక్ లేని రోడ్డే లేవు. చూసారా వెహికల్స్ ఎంత పొడుగున్నాయో, ఇవన్నీ వెహికల్స్ దాదాపు అయితే ఒక టెన్ కిలోమీటర్స్ దాకా గంగోత్రి కొండ చుట్టూ. ఆ కింద నుంచి వచ్చినాం మేము ఇక్కడ దాకా పైకి, అక్కడ నుంచి అదంతా ట్రాఫిక్, ఇటు ముందు మొత్తం ట్రాఫిక్కే ఉంది. అసలు ఎటు పక్క చూసినా మొత్తం కొండల నిండా వెహికల్సే ఉన్నాయి. ఇది సి ఇది సింగిల్ రోడ్డు కావున సో మనకైతే వెహికల్స్ వెళ్ళడానికి రావడానికి మాత్రం చాలా ఇబ్బంది అవుతుంది. అందులో ఒకటి ట్రావెల్స్ బస్సులు ఒకటి. సో వీటన్నిటి వల్ల అయితే చాలా ట్రాఫిక్ అయితే బాగా ట్రాఫిక్ జామ్ అయితే అయిపోతుంది. నిన్న సాయంత్రం వరకు ఎక్కినాం ఇక్కడ వెహికల్, ఇంకా మేము ఈ ట్రాఫిక్లోనే ఉన్నాం. చూడండి ఎట్లుందో ట్రాఫిక్, కింద దాకా ఉంది ట్రాఫిక్ ఇట్లా. ఇంకొక రెండు గంటలు పట్టేది, రెండు మూడు గంటలు ఈజీగా. ఇలా వెహికల్లో అయితే విత్ అందరూ అందరూ అయితే ప్యాంట్లు వేసుకొని మంచిగా స్వెటర్స్ మాస్కులు అన్నీ పెట్టుకుని మనం చూడు అసలు షార్ట్ మీద వేసుకున్నా. ఈ స్వెటర్ కూడా పొద్దున వేసుకున్నా. ఎందుకు అంటే మీకు ఇప్పుడు అద్భుతం చూపిస్తా, అద్భుతం చూసి మీరే ఎందుకు అనేది అయితే తెలుసుకుంటారు, ఎందుకు ఇంతగానో ఇక్కడ ఉన్నది అనేది. అదిగో బ్యాక్ సైడ్ చూసారా స్నో అంటే మామూలుగా ఉండదు. షార్ట్లో చూసారా అంత జీన్సులు స్వెటర్స్ అన్ని రకరకాల మనం అయితే షార్ట్లోనే తిరుగుతున్నాం. ఈ స్నో చూడండి ఎట్లుందో.
खोजेर कहाँ जाने, एक्लै जता गए पनि एक्लै जाने हो।
గంగోత్రికి అయితే హెలిప్యాడ్ సర్వీస్ కూడా ఉంది. ఇక్కడ గంగోత్రి కాడికి చూసారా, ఇక్కడైతే వెహికల్ ఇక్కడ త్రీ కిలోమీటర్స్ గంగోత్రికి అయితే త్రీ కిలోమీటర్స్ దూరంలో అయితే హెలిప్యాడ్ ఉంటుంది. ఇక్కడికి వచ్చేసి దింపేసి ఇక్కడ నుంచి అయితే వెహికల్ తీసుకెళ్తారు. హెలికాప్టర్ అయితే టేక్ ఓవర్ అవుతుంది. అక్కడ నుంచి అయితే వెహికల్స్ తీసేసుకొని మన గంగోత్రికి అయితే తీసుకొని వెళ్తారు. అదిగోండి హెలికాప్టర్ అయితే భలేగా లేసేసి అయితే జమ్మన దూసుకొని వెళ్ళిపోయింది. కొండల్లో, మంచు కొండల్లో మాత్రం అదృశ్యం అయిపోయినట్టుగా వెళ్ళిపోయింది. కాబట్టి హెలికాప్టర్లో కూడా వ్యూ బాగుంటుంది అనిపిస్తుంది. చూద్దాం నెక్స్ట్ సారి మనకి మంచిగా ఉంటే హెలికాప్టర్లో కూడా వచ్చేద్దాం.
రిజిస్ట్రేషన్ చెక్ పాయింట్ అది గంగోత్రి ఎంట్రన్స్లో రిజిస్ట్రేషన్ చెక్ పాయింట్ అయితే రిజిస్ట్రేషన్ అయిపోగానే ఇక్కడైతే రూమ్ తీసుకున్నాం. ఆ ముందు అయితే ఎక్కువ కాస్ట్ చెప్పారు, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఇక్కడ రూమ్ తీసుకున్నాం, నైన్ హండ్రెడ్కి ఇచ్చిండు. చూద్దాం, బ్రేక్ఫాస్ట్ కూడా ఉంటుందని. నైట్ నుంచి అయితే ఏమీ తినలేదు, ఆకలి అవుతుందని అయితే ఇక్కడ తెలుగు హోటల్ ఉన్నాయా చూసినాము. బట్ ఇక్కడైతే దోశ అయితే దొరుకుతుంది అనేసి అయితే దోశ కాడికి వచ్చినాము.
దోశ అయితే ఆర్డర్ ఇచ్చాము ఇక్కడ గంగోత్రి హోటల్లో.
దోశ ఒక్కటి వచ్చేసేసి నూట యాభై రూపాయలు చెప్పిండు అయ్యా. రెండు వందలు అయితే మసాలా దోశ, చండాలంగా ఉంది.
వాటర్ అయితే సూపర్గా చల్లగా ఉన్నాయి.
ఇప్పుడే ఫ్రెష్ అప్ అయితే అయిపోయినాము. ఇక్కడ నుంచి అయితే టెంపుల్కి వెళ్తున్నాము దర్శనానికి. ఈ దారి వెంట వెళ్తా ఉంటే మాత్రం ఇక్కడ చాలా రకాల స్వీట్ షాప్స్ కానీ, ఇక్కడ ఇంకా చాలా టీ షర్ట్స్, షర్ట్స్ and చలికోట్లు, sweaters చాలా రకాలైతే ఇక్కడ ఉన్నాయి.
చుట్టూరు అయితే గ్లాషియర్స్ ఉన్నాయి, గ్లేషియర్స్ స్వీట్స్, అన్ని షాపులు అయితే ఇక్కడ ఉన్నాయి. షాప్స్ కూడా.
ఇవన్నీ చూసుకుంటే అయితే మనం టెంపుల్ కాడికి అయితే వెళ్ళిపోయాం. ఫ్రెష్ అప్ అయితే రూమ్ దర్శనానికి అయితే పోతున్నాము. ఇప్పుడు ఎన్నింటికి ఎంతసేపు పట్టిందో, జనం అయితే ఫుల్గా క్రౌడ్ అయితే ఉంది ఇక్కడ. మరి చూడాలి ఎంతసేపు పట్టింది దర్శనం. ఆక్సిజన్ లెవెల్స్ అయితే చాలా తక్కువ ఉన్నాయి. గాలి గాలి కూడా ఆడట్లేదు అంతగానో. చుట్టూరు అయితే ఈ చుట్టూరు అయితే గంగా నది అయితే ప్రవహిస్తుంది.
మంచు మంచు.
ఆ మంచు కొండల నుంచి కరిగి వచ్చిన నీళ్ళు గంగా నదిగా అయితే వస్తుంది. ఇది గంగోత్రి ఇక్కడ మనం వచ్చింది. చూపి పట్టుకో. గంగా నదికి వచ్చేసాము. చూసారా గంగా నది? గంగా నది స్టార్టింగ్ ప్లేస్ ఇక్కడ నుంచి వాటర్ ఎలా పోతున్నాయి. ఈ గంగా బ్రిడ్జ్ ఇది. జుట్టు అయితే ఎగిరిపోతుంది. విచి సూపర్ ఉంది ఇక్కడైతే లొకేషన్ అయితే. చూసారా పైన ఎట్లుందో, మస్తు ఉంది అసలు. కెవ్వు కేక. ఈవినింగ్ గంగా హారతికి కూడా ట్రై చేయాలి. మళ్ళీ దర్శనం కాడికి పోతుందా మరి, లేట్ అయితే మీకు ఒకటి చూపిస్తా. అది ఇదిగో గ్లాషియర్స్. మేమైతే దాదాపు అయితే ఇక్కడికి రావడం కోసం ట్వంటీ అవర్స్ దాకా వెయిట్ చేసినాం. ట్వంటీ అవర్స్ దాకా వచ్చిన తర్వాత పైసా వసూలు అయితే ఉన్నాయి ఇక్కడ. ఎట్లుందంటే అసలు రేంజ్లో ఉంది ఇక్కడైతే. వెదర్ మాత్రం చాలా చల్లగా ఉన్నది. క్లైమేట్ అయితే బాగుంది. హీట్ అండ్ కోల్డ్ రెండు కాంబినేషన్లు అయితే బాగుంది.
గుళ్ళోకి అయితే వెళ్తున్నాము. జనం అయితే ఫుల్ క్రౌడ్ ఉంది ఇక్కడ. ఇంతవరకు మన తెలుగు వాళ్ళు అయితే గుడి ఏదైతే అర్థం కూడా కావట్లేదు. గంగా అమ్మవారి కాడికి చెప్పులతో తిరగచ్చా? ఈ గంగా అమ్మవారు
నాతో వచ్చి ఉంటాయి ఎప్పుడు ఉంటాయి.
ఆ సీన్ అయితే ఎన్నిసార్లు చూసినా ఇంకా ఇంకా చూడబుద్ధి అవుతుంది. మంచు పర్వతాలు ఇంకా పొద్దునైతే ఇంకా చాలా ఉంది. ఇప్పుడైతే దాదాపు కరిగిపోయింది. కరిగేసి కిందకి ఇగో వాటర్ అయితే వస్తున్నాయి.
శివుడు ఉన్నాడు. కానీ భగీరథ భగీరథ మహర్షి తపస్సు చేయటం వల్ల గంగా వచ్చింది. భగీరథ గంగను తీసుకొస్తాం.
కైలాస పర్వతం నుంచి ఇక్కడ నుంచి చిలికి అయితే గంగానది ఎలా పుట్టింది అని చూపడానికి అయితే ఇది ఒక మొత్తం డ్రాయింగ్ రూపంలో అయితే ఇక్కడ పెట్టడం జరిగింది. గంగా నదిలోకి అయితే ఇక్కడ వెళ్తున్నాము కాలు కడుక్కోవడానికి అయితే. చాలా చల్లగా ఉన్నాయి వాటర్ అయితే, అసలు గట్ట కట్టిపోతాను వెళ్ళటానికి మార్గం. ఫుల్ దర్శన్ లైన్లో ఉన్నాం. ఈ చిత్రానికి మాత్రం ఒక ప్రత్యేకమైన ఆకర్షణ అయితే ఇక్కడ నిలిచింది. శివుడు గంగాదేవిని భూమికి రప్పించినట్టు కదా ఈ ఫోటో అయితే ఉంది. ఈ కొండల్లో మాత్రం ఈ టెంపుల్ని చూస్తూ ఉంటే మాత్రం సూపర్ అంటే సూపర్ ఉంది, మైండ్ బ్లోయింగ్ ఉంది. నైట్ టైం మాత్రం ఇంకా బాగుంటుంది అని అయితే అన్నారు. సో నైట్ కూడా ఇక్కడికైతే వద్దామని అయితే మనం అనుకున్నాం. స్వీట్స్ కూడా చేసి అమ్ముతున్నారు ఈ స్వీట్ షాప్లో. టేస్ట్ చూద్దాం. బాలుషా అయితే తీసుకున్నాం. చల్లగా ఉంది కాకుండా హీట్ ఉంటే బాగుంటుంది. ఇవాళ బిస్కెట్ సాల్ట్ స్వీట్.
ఉన్న దాని ముందే ఇక్కడైతే హోటల్ ఒకటి ఉంది. ఇక్కడైతే ఫ్రైడ్ రైస్ ఆర్డర్ పెట్టాము. ఫ్రైడ్ రైస్ ఉందండి ఇక్కడైతే, ఎక్కడా దొరకట్లేదు. ఇదే రైస్కి. ఫైనల్లీ మన ఫ్రైడ్ రైస్ అయితే వచ్చింది. ఇది మాత్రం ఉంది బా చండాలంలో నెంబర్ వన్ అన్నట్టు ఉంది చండాలం. ఆ మంచు పర్వతాల నుంచి అయితే గంగా నది వస్తుంది. ఇలా అక్కడ కింద నుంచి అయితే వస్తుంది గోదావరి, సారీ గంగా నది. గంగా నది అది కూడా మీకు చూపిస్తాను. నైట్ హారతి ఉంటుంది, గంగా హారతి. ఈ వాటర్లోకి అయితే దిగేసి పసుపు కుంకుమ అయితే వేద్దామని అయితే దిగాను. బా వాటర్ మాత్రం చాలా చల్లగా ఉన్నాయి. కొద్దిసేపటికే ఆ నీళ్ళలో అట్లుంటే మాత్రం కాళ్ళు గడ్డలు కట్టిపోయినాయి అసలు.
ఏంద్రా
జిమ్మున అన్నాయి, పైకి ఉరికొచ్చేసిన వెంటనే.
మళ్ళీ ఇక్కడ మంచిది.
ఈవినింగ్ టైం అయితే ఇక్కడ గంగా హారతి అయితే స్టార్ట్ అయింది. గంగా నది పారిన ప్రతి చోట మాత్రం టెంపుల్స్ దగ్గర మాత్రం ఈ గంగా హారతి ఇస్తారు. బట్ ఇక్కడైతే ఇక్కడ నుంచే కాబట్టి గంగా నది స్టార్ట్, ఇక్కడ బాగా హారతి ఇస్తారు. ఇక్కడ పెద్ద పెద్ద నాయకులు కూడా వచ్చేసి హారతి అయితే ఇస్తారు. మన చేతుల మీద కూడా హారతి అయితే ఇచ్చారు ఇక్కడ. చాలా బాగుంది గంగా హారతి మాత్రం ఈవినింగ్.
Vinay పట్టుకో.
మనం కూడా గంగా హారతి అయితే ఇవ్వడం జరిగింది ఇక్కడ. చూసారా, నేను కూడా హారతి ఇస్తున్నాను. గంగా హారతి భలే అనిపించింది ఇక్కడ ఈ గంగా హారతి ఇచ్చాక. మిరియాలది గంగా అమ్మవారి టెంపుల్ వెనకాల గ్లేషియర్స్ కూడా ఎంత క్లియర్ కనబడుతున్నాయి. అమ్మవారి టెంపుల్, అమ్మవారి టెంపుల్ అసలు మస్తు ఉంది అసలు. ఇదంతా లైటింగ్ అని అంతా సూపర్ ఉంది.
कुछ ही क्षणों पश्चात माँ भगवती गंगे की सायंकालीन आरती प्रारंभ हुई। कुछ ही क्षणों में माँ भगवती गंगे की सायंकालीन आरती प्रारंभ होने जा रही है। राजा भगीरथ महाराज की माँ भगवती गंगे की सायंकालीन आरती।
गंगा मैया की।
बसदेव जी, बसदेव सिंह सदस्य श्री पांच नंबर से।